చెట్లు లేని మిట్టలన్నిటి మీద వారికి మేపు కలుగును. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఆట బొమ్మలు, చేతిగాజులు తేలికగా లభిస్తాయి. కానీ విలువైన వస్తువులు కొనాలంటే కష్టపడాలి. ఉన్నతాధికారాలు రక్తం ధారపోసిన వారికే దక్కుతాయి. నీ రక్తమిచ్చి ఎంత ఎత్తైన స్థానాన్నైనా కొనుక్కోవచ్చు. పరిశుద్ధ శిఖరాలను చేరడానికి షరతు ఇదే. నిజమైన శూరత్వం ఏమిటంటే తన రక్తాన్ని ఇతరుల కోసం ఒలికించడమే. జీవితంలో అత్యుత్కృష్టమైన వ్యక్తిత్వపు విలువలు గాలివాటుగా మన పాదాల దగ్గర వచ్చి పడవు. గొప్పవాళ్ల హృదయాల్లో గొప్ప దుఃఖాలు ఉంటాయి. చేదు నిజాలు చెత్త కాగితాలు, గాలికి ఎగిరొచ్చే గడ్డి పరకలు. విలువైన నిజాలనైతే ధరపెట్టి కొనుక్కోవాలి. గొప్ప నిజాల కోసం పోరాడాలి. కలలో దొరికేవి కావవి. ఆత్మలో, సంఘర్షణలో, శోధనలో, ఎదురుదెబ్బలో దొరికేవవి. శోకాలు, బాధలు శోధించే రోజున బలమైన దేవుడు తన చెయ్యి చాపి కరుడుగట్టిన గుండె లోతుల్ని దున్ని పాతుకొని ఉన్న సత్యాలన్నీ పైకి తీస్తాడు. కలత చెందిన ఆత్మలో కార్చిన కన్నీళ్లలో, దున్నిన భూమిలో దండిగా మొలకెత్తిన పంటలాగా సత్యం సాక్షాత్కరిస్తే ఆ కన్నీళ్లు వ్యర్థం కావని తెలుస్తుంది. దేవుడు మన విశ్వాసం ఉపయోగించవలసిన పరిస్థితుల్లోకి మనలను నడిపిస్తున్న కొద్దీ ఆయన్ను తెలుసుకునే అవగాహన శక్తి మనలో ఎక్కువవుతూ ఉంటుంది. కాబట్టి శ్రమలు మన దారికి అడ్డం వచ్చినప్పుడల్లా దేవుడు మన గురించి శ్రద్ధ తీసుకుంటున్నాడని మనం తెలుసుకుని సహాయం కోసం ఆయన మీద ఆధారపడుతూ ఆయనకు కృతజ్ఞతాస్థుతులను అర్పించాలి.